Yadadri B R S జిల్లా కార్యాలయంపై ఎన్ఎస్యుఐ నేతలు దాడి చేశారు. బీఆర్ఎస్ ఆఫీసులో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. సీఎం రేవంత్ పై కంచర్ల రామకృష్ణారెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ జిల్లా కార్యాలయం ఎదుట ఎన్ఎస్యుఐ నేతలు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. కాంగ్రెస్ దాడిని మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. యాదాద్రి బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంపై ఎన్ఎస్యుఐ నేతలు దాడి చేశారు. బీఆర్ఎస్ ఆఫీసులో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. సీఎం రేవంత్ పై కంచర్ల రామకృష్ణారెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ జిల్లా కార్యాలయం ఎదుట ఎన్ఎస్యుఐ నేతలు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. కాంగ్రెస్ దాడిని మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.